నమస్కారం అండి. మా షాప్ వచ్చి ఆరాధన సిల్క్స్, షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, గుంటూరు అనమాట. మా దగ్గర పట్టు, ఫ్యాన్సీ, సిల్క్ ఐటమ్స్ దొరుకుతాయి అనమాట. ఈరోజు వచ్చేపాటికి కాటన్ శారీస్ వస్తున్నాను మేడం. అండ్ హోల్సేల్, రిటైల్ రెండు రకాలు ఉంటాయి అనమాట. కాటన్ శారీస్ కానీ సిల్క్ శారీస్ కానీ. ఈరోజు వచ్చేపాటికి కాటన్ శారీస్ చూపిస్తాను.
Okay ఓకే సో ఫస్ట్ అయితే మనము కాటన్ శారీస్ కలెక్షన్ అనేది వీరి దగ్గర నుంచి చూస్తున్నామండి.
ఈ వచ్చేపాటికి without blouse madam,
Without blouse pure cotton fabric అనేది వస్తుంది. అండ్ వీటికి వచ్చేసరికి చక్కగా మనకు మునియా బోర్డర్ వచ్చింది, కలంకారీ ప్యాటర్న్ టైపు అండ్ అలాగే బాందిని డిజైన్ అండ్ టైపు, మనకు different types of cotton saris అయితే ఉన్నాయండి. ఇది మనకు వితౌట్ బ్లౌజ్ అనేది వస్తుంది.
వితౌట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే
ఇందులో బాందిని డిజైన్స్, ఫ్లోరల్ ప్యాటర్న్స్, డిజిటల్ అన్నీ వస్తాయి మేడం.
ఓకే ఆహా ఎలా అండి కాస్ట్ ఎట్లా ఇది?
ముప్పై ముప్పై Two sixty five madam.
Two sixty five rupees.
అది ఎనీ టూ తీసుకుంటే మాత్రం ఆ రేట్ మేడం.
Okay
ఒకవేళ సింగిల్ తీసుకుంటే మాత్రం thirty rupees variation madam.
okay thirty rupees అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. బట్ ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తాయండి. సో ఈ సారీస్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ మనకు బ్లాక్ కలర్లో వచ్చింది. Mustard yellow colour and green colour combination వస్తుందండి. సో వితౌట్ బ్లౌజ్లో ఉంటాయి ఈ శారీస్ అన్నీ కూడా. సో మీరు చక్కగా కాటన్ శారీ బ్లౌజెస్ కానివ్వండి, కలంకారీ బ్లౌజెస్ని ప్యారప్ చేసుకున్నట్లయితే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అండి. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది.
ప్యూర్ కాటనే వస్తుంది మేడం.
అందులో అయితే ఎలాంటి డౌట్ అక్కర్లేదనమాట. బట్ మీకు సింగిల్ శారీ కూడా ఇస్తారండి. డిస్ప్లే అవుతున్న ప్రైస్ కన్నా కూడా మీకు థర్టీ రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఎనీ టూ కనుక తీసుకున్నట్లయితే సేమ్ కాస్ట్ అనేది ఉంటుందండి. కలర్స్ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయండి. డిజైన్స్ కూడా సూపర్ డిజైన్స్ ఉన్నాయి.
సిక్స్ చూపిస్తాను మేడం.
అండ్ వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తారు చూడండి, మీకు పళ్ళు ఎలా వస్తుంది అనేది కూడా. ఇవన్నీ కూడా మనకు వితౌట్ బ్లౌజ్ అనేది ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా మనకు రన్నింగ్ పళ్ళు సార్.
రన్నింగ్ పళ్ళు వస్తుంది మేడం,
ఓకే, కాంట్రాస్ట్ కలర్లో మనకు పళ్ళు పాట అనేది ఇదిగోండి ఈ విధంగా వస్తుంది అనమాట. శారీ అనేది ఐదున్నర మీటర్ అనేది పక్కా ఉంటుందండి.
రిచ్ పళ్ళునే వస్తుంది.
చాలా బాగుంది శారీ అయితే మాత్రం. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో ఈ మోడల్లో మీకు నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
ఓకే
అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకు ప్యూర్ కాటన్ శారీస్ అయితే వస్తాయి. అండ్ ఇవి కూడా వితౌట్ బ్లౌజ్ లోనే ఉంటుందండి. అండ్ కాటన్ వచ్చేసరికి మనకు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అనేది ఉంటుంది. వీటిలో కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో నచ్చిన శారీ మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా చక్కగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకా రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలి, తీసుకోవాలి అనుకున్నట్లయితే చక్కగా మీరు షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ చూడొచ్చు. ఇది మనకు వితౌట్ బ్లౌజ్ అనేది వస్తుంది. సో మనకు ఐదున్నర మీటర్ అనేది పక్కాగా బ్లౌజ్, ఆ శారీ అనేది లెంత్ ఉంటుందండి.
ఉంటుంది.
ఎలాంటి కాస్ట్ ఎట్లా ఇది?
Two seventy five Madam.
Two seventy five rupees. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి. సో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. And next blue colour combination. ఇది వచ్చేసరికి mustard yellow and pink colour combination. And ఈ డిజైన్ కూడా పింక్ కలర్లో చాలా డిఫరెంట్గా ఉందండి. Navy blue and brown colour combination, grey colour combination అండి.
కొంచెం
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఇక్కత్ ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజైన్. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ ఉన్నాయి మనకు. కలంకారీ కానివ్వండి, ప్యాచ్ వర్క్ టైప్ కానివ్వండి, మోడల్స్ అన్నీ కూడా ఉన్నాయండి. అండ్ శారీ ప్రతిదీ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్ అయితే ఉందండి. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. శారీ పళ్ళు వచ్చేసరికి ఇలా మనకు గ్రాండ్ పళ్ళు పాట వస్తుంది.
రిచ్ పళ్ళునే వస్తుంది.
రిచ్ పళ్ళు అండి, చాలా బాగుంది శారీ కూడా. సో ఎలాంటి డ్యామేజ్ కానీ, మిస్టేక్ కానీ, మిస్వీవింగ్ కానీ ఎలాంటివి ఉండవండి. మనకు ఫుల్ శారీస్ అయితే వస్తాయి. అండ్ అలాగే షాప్ కూడా మనకు ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాప్ అండి. ఎవరు కూడా మంచి ఆఫర్ మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
తీసేసాను
ఇవి వచ్చేసరికి మనకు with blouse cotton saris. And ఇవి వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజైన్ వస్తుందండి. అండ్ బోర్డర్ వచ్చేసరికి డిఫరెంట్గా మనకు పైథానీ బోర్డర్ వస్తుంది అనమాట.
మొత్తం పైతానీ బార్డర్
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా లీఫీ అండ్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది.
పళ్ళు
పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు ఈ విధంగా వస్తుందండి. విత్ గ్రే కలర్ కాంబినేషన్లో చాలా బాగుందండి పళ్ళు పార్ట్ కూడా. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి బోర్డర్లో ఏ కలర్ ఎలాంటి కలర్ కాంబినేషన్ ఉందో అలాంటి కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుందండి.
అయితే
ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
మూడు యాభై మేడం.
మూడు వందల యాభై రూపాయలు. ఓకే, సో వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ వన్ బై వన్ చూద్దాము. ఇది మనకు మంచి గ్రే కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసరికి బ్రిక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఓపెన్ చేసిన శారీ టైప్లోనే గ్రే కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇది pink colour combination Kalamkari pattern వస్తుంది. ఇది లీఫీ ప్యాటర్న్ డిజైన్ అండి, ఓపెన్ చేసిన శారీకి లాగా. అండ్ ఇది వచ్చేసరికి పికాక్ డిజైన్ వస్తుందండి. సో ప్రతి శారీకి కూడా స్పెషల్ ఏంటంటే పైథానీ బార్డర్ అనమాట.
ఉంది
పైథానీ బార్డర్ అనేది స్పెషల్గా ఉందండి ఈ శారీస్ కలెక్షన్లో. సో ఏదైనా శారీ మీకు నచ్చినట్లయితే చక్కగా మీరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్రైస్ ఎలా అన్నారు సార్?
మూడు యాభై మేడం. దీనికి దీనికి సింగిల్ కావాలంటే forty rupees extra madam blouse అన్నమాట.
మూడు వందల యాభై రూపాయలు. okay, మీకు సింగిల్ అంటే రెండు శారీస్ తీసుకుంటే అదే కాస్ట్ అండి.
అదే కాస్ట్ వస్తుంది.
బట్ మీకు సింగిల్గా కావాలన్నా కూడా ఇస్తారు, కానీ ఫార్టీ రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి. సో ఈ కలెక్షన్లో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది మనకు pure cotton fabric with Warli ప్రింట్తో వస్తుంది అనమాట. శారీ వచ్చేసరికి డార్క్ ఎల్లో కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుందండి శారీ. ఇది మనకు పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. ఇది కూడా మనకు విత్ బ్లౌజ్లోనే ఉంటుంది. బార్డర్లో ఏ ఎలాంటి కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందో అలాంటి కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుందండి.
బ్లౌజ్ వస్తుంది.
ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
కాస్ట్
ఓకే, శారీ ప్రైస్ వచ్చేసరికి only three hundred and twenty rupees ఉంటుందండి. అండ్ వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ వన్ బై వన్ చూద్దాము. వీడియోనైతే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. నచ్చిన శారీ మీద చక్కగా మీరు ఆ టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మీరు గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడం మర్చిపోవద్దు, మంచి కలెక్షన్ ఉంటుందండి. అండ్ అలాగే రీసేల్ చేసుకునే వారికి అయితే మాత్రం the best ఆఫర్లో మీకు మంచి కాస్ట్లో శారీస్ అనేది వీరి దగ్గర నుంచి తీసుకోవచ్చండి. ప్రజెంట్ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, ఆల్మోస్ట్ మనము మా ఏప్రిల్ ఎండింగ్లో కూడా ఉన్నామండి. సో కాటన్ శారీస్ వేర్ చేయడం అనేది చాలా నీడెడ్గా ఉంటుంది కాబట్టి దట్టు మన బడ్జెట్లో, మరీ ఎక్కువ కాస్ట్లో కాకుండా మన బడ్జెట్లో చక్కగా ఈ శారీస్ని తీసుకోవచ్చు. అండ్ అలాగే మంచి క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్ని మనము రీసేల్ చేయడం వల్ల ఏమవుతుందంటే కస్టమర్స్ కూడా మనకు రిపీటెడ్గా ఉంటారనమాట. సో మంచి కస్టమర్స్ వస్తారండి మీకైతే మాత్రం. అండ్ మంచి ప్రాఫిట్ కూడా ఉంటుంది ఈ శారీస్లో వచ్చేసరికి. మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా ఇంత తక్కువ కాస్ట్కి అయితే ఎక్కడ కూడా మీకు శారీస్ అయితే ఉండవండి. బట్ వీరి దగ్గర అయితే మాత్రం మంచి కలెక్షను, that bale తీసుకుంటే అంటే మనకు ఒక బండిల్ బండిల్ వైజ్ తీసుకుంటే ఎంత కాస్ట్ అయితే ఉంటుందో అంత తక్కువ కాస్ట్ ఉంటుంది.
థర్టీ ఉంటాయి మేడం.
ఇది thirty rupees extra sir, single కావాలంటే Forty rupees extra ఉంటుంది.
కాదు madam, forty rupees madam. Blouse అన్న వరకు మొత్తం Forty madam.
Okay, nice అండి. చూ చూసారు కదా, కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఈ కలెక్షన్లో మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ అండి, grey colour combination, most trending colour combination అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా లీఫీ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా మనకు బోర్డర్లో ఎలాంటి కాంబినేషన్ అయితే ఉండిందో అలాంటి కాంబినేషన్లో ఉన్నటువంటి పళ్ళు వస్తుంది అనమాట. ఈ విధంగా వస్తుంది. సూపర్ ఉందండి. బ్లౌజ్ ఎలా అండి ఇది?
బ్లౌజ్ సపరేట్ వస్తుంది మేడం. ఒక్క నిమిషం, అదిగోండి మేడం.
ఓకే, సో కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ఇది ఈ విధంగా వస్తుంది అనమాట. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
మూడు యాభై మేడం.
మూడు వందల యాభై రూపాయలు. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఉంటుందండి. సో ఈ కలెక్షన్లో అయితే మాత్రం మనకు బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తానండి. సో వీరి దగ్గర అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ ఉంటుందండి, అది మాత్రం మీకు నేను షూర్గా చెప్తాను.
అది సపరేట్.
మంచి హోల్సేల్ ప్రైస్లో వీరి దగ్గర నుంచి మీరు శారీస్ని తీసుకోవచ్చు. అండ్ బల్క్గా కావాలన్నా కూడా హ్యాపీగా మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయండి వీరి దగ్గర వచ్చేసరికి. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో ఈ కలెక్షన్లో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, పెసర గ్రీన్. ఇది రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది మంచి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి సీ గ్రీన్ ఓపెన్ చేసిన శారీ టైప్లోనే ఉంటుంది అనమాట ఇది కూడా. And next beautiful colour combination.
కలర్స్ కూడా సూపర్గా ఉన్నటువంటి కలర్స్ అయితే ఉన్నాయండి.
ఓపెన్ చేసిన కలర్ టైప్ మేడం.
ఓపెన్ చేసిన ప్యాటర్న్లోనే మనకు ఆల్మోస్ట్ త్రీ ఫోర్ కలర్స్ వచ్చాయండి.
నా అవును మేడం, ఫోర్ వస్తాయి మేడం.
కలర్స్ అయితే ఫోర్ కలర్స్ వరకు వచ్చాయి. అండ్ వర్లీ ప్రింట్లో కూడా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ ఉంటుంది. కాటన్ శారీస్లో the best ప్రైస్లో మనం వీరి దగ్గర నుంచి శారీస్ని తీసుకోవచ్చు అనమాట. సింగిల్ కూడా ఇస్తారండి, బట్ మీకు ఫార్టీ రూపీస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. లేదు టూ శారీస్ కనుక తీసుకున్నట్లయితే మీకు సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది.
అంతే మేడం.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అండి. టొమాటో పింక్కి చక్కగా మనకు గ్రే కలర్ కాంబినేషన్ అనేది లైక్ ప్యాచ్ వర్క్ ఎలా అయితే వస్తుందో అలాంటి ప్యాటర్న్ టైప్లో వచ్చిందండి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. అండ్ పళ్ళు ఇలా మనకు
ఇట్లా రన్నింగ్ కూడా వస్తుంది మేడం.
పళ్ళు ఇలా మనకు గ్రాండ్ పళ్ళు వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా మనకు క్రాస్ డిజైన్ వస్తుంది, క్రాస్గా ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ దీనికి ఓకే, అండ్ వీటిలో మనకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి.
ఈ పది పది డిజైన్లు ఉంటాయి మేడం. చూపిస్తాను. ఈ బాక్స్ వస్తుంది,
అండ్ అలాగే బ్లౌజ్ సార్, బ్లౌజ్ ఎలా వస్తుంది దీనికి?
బ్లౌజ్ వచ్చేప్పటికి ఇట్లా.
ఓకే, కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది.
ఎస్,
సో వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ కూడా వన్ బై వన్ చూద్దాము. నచ్చిన శారీ మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో మోస్ట్లీ మీకు కాంట్రాస్ట్ కలర్లే ఉంటాయండి. ఇలా మీకు బార్డర్ పార్ట్లో ఏ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందో అలాంటి కలర్లో ఉన్నటువంటి బ్లౌజెస్ అనేది ప్యారప్ అవుతాయి అన్నమాట. And next grey colour and green colour combination వస్తుంది. Dark green and blue colour combination వచ్చిందండి ఈ శారీ వచ్చేసరికి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. Sea green and onion pink bandhani design వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ కలర్ కూడా మంచి మెరూన్ అండ్ లక్స్ గ్రీన్ వస్తుంది అనమాట. ఇది మంచి క్రీమ్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్, మూడు వందల ఎనభై రూపాయలు.
మూడు ఎనభై మేడం, ఎనభై రూపాయలు.
That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్. ఇవన్నీ కూడా మీకు చాలా తక్కువ కాస్ట్కి అయితే ఉంటాయండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
ఓకే,
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, మార్బుల్ డిజైన్ వస్తుంది అండ్ బాతిక్ డిజైన్ వచ్చిందండి ఈ శారీకి వచ్చేసరికి.
అవును మేడం.
కలర్ కాంబినేషన్ కూడా green and grey colour combination, చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ అండి. పళ్ళు ఇలా మనకు రిచ్ పళ్ళు పాటు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది అనమాట. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా మనకు చాలా బాగుందండి, పళ్ళు పాటు కూడా సూపర్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్లోనే బోర్డర్ పార్ట్, హ్యాండ్స్కి వచ్చేసరికి బోర్డర్ ఈ విధంగా ఉంటుంది. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
మూడు ఎనభై మేడం. ఇవి
మూడు వందల ఎనభై రూపాయలు. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అండి. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ ఉంటుందండి. బట్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయి, పది వస్తాయి.
ఇవి కూడా బాక్స్కి పది వస్తాయి మేడం. పది పది డిజైన్లు వస్తాయి, same design
ఆహా, okay okay. And next beautiful colour అండి, ఇది పింక్, ఇది బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది.
కలర్లు పది కలర్లు
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ పెసర గ్రీన్ అండి. ఇది వచ్చేసరికి snuff colour combination.
అంతే మేడం.
So colours కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, ఎలాంటి డౌట్ అక్కర్లేదు. అండ్ శారీ వచ్చేసరికి ఐదున్నర మీటర్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కంపల్సరీగా మనకు వన్ మీటర్ బ్లౌజ్ అనేది ఉంటుంది.
అంతే మేడం.
అది కూడా మనకు క్వాలిటీ బ్లౌజ్ అనేది ఉంటుందండి. ప్రైస్ కూడా హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో ఈ కలెక్షన్లో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది మనకు లైక్ శారీ అంతటికి కూడా మనకు జరీ బార్డర్, జరీ లైన్స్ అన్నమాట, జరీ లైన్స్ వస్తుందండి.
జరీ థ్రెడ్ వస్తుంది మేడం.
అండ్ బార్డర్ వచ్చేసరికి ఇలా మనకు కలంకారీ బార్డర్ వస్తుందండి. కలంకారీ టైప్లో ఉన్నటువంటి బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే డార్క్ ప్యాటర్న్ ఉందండి. అండ్ పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, రిచ్ పళ్ళు పాట వస్తుంది.
రిచ్ పళ్ళు వస్తుంది.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకు కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్, జరీ బార్డర్ అనేది వస్తుందండి. అండ్ శారీ బార్డర్లో కూడా చూపిస్తున్నాను నేను మీకు, ఈ విధంగా జరీ బార్డర్ వస్తుందండి. ముడత రావడం అలాంటి కంప్లైంట్ అయితే అస్సలు ఉండదన్నమాట. సో చాలా ప్రీమియం క్వాలిటీ అనేది ఉంటుంది కాటన్ శారీస్లో కూడా. ఇది ఎలా అండి ప్రైస్? ఇలా నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు యాభై మేడం.
That price కూడా మీకు ఓన్లీ హోల్సేల్ ప్రైస్ మాత్రమే ఉందండి. అండ్ వీటిలో కలర్ కాంబినేషన్స్ చూద్దాం.
ఎనీ టూ తీసుకుంటే మాత్రం అదే ఎనీ టూ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ మేడం, నాలుగు యాభై,
హోల్సేల్ ప్రైస్ లేదు, మీకు సింగిల్ కావాలనుకుంటే ఫార్టీ రూపీస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుందండి.
ఫార్టీ రూపీస్ అడిగారు
ఇది maroon and pink colour combination, green and yellow colour combination. And next వచ్చేసరికి brick colour and golden golden yellow colour combination వస్తుంది. ఇది వైలెట్ కలర్ అండ్ ఫిరోజీ blue colour combination, tomato pink and mustard yellow colour combination. ఇది పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
అంతే.
ఇది లైక్ సపోటా కలర్ కాంబినేషన్ వచ్చిందండి. కలర్స్ కూడా మీకు బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్ అండి. మార్కెట్ అంతా మీరు వెతికినా కూడా ఇంత తక్కువ కాస్ట్కి అయితే మీకు ఎక్కడా కూడా పాసిబుల్ కాదు. ఇంకా రీసేల్ పర్పస్కి అయితే మాత్రం హ్యాపీగా వీరి దగ్గర నుంచి మీరు తీసుకొని చక్కగా రీసేల్ తీసి చేసుకోవచ్చండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. And next beautiful saris malai cotton saris.
Yes madam,
చాలా స్మూత్గా ఉంటుంది అండ్ చక్కగా మనకు జరీ అనేది వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా షిబరి ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజైన్ వస్తుందండి. చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. కౌంట్ కూడా మనకు వన్ ట్వంటీ కౌంట్ వస్తుందండి ఈ శారీస్ అయితే మాత్రం. అండ్ ఈ శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూద్దాం.
ఎస్
ఇది పళ్ళు అండి. పళ్ళు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు విత్ బాందిని డిజైన్తో ఉన్నటువంటి పళ్ళు అనేది వస్తుంది. కింద బార్డర్ వచ్చేసరికి ఎలిఫెంట్ బార్డర్ అనేది డబుల్ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది.
బ్లౌజ్
ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఐదు వందలు మేడం.
ఐదు వందల రూపాయలు. సో వీటిలో ఉన్నటువంటి బ్యూటిఫుల్ కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తాను చూడండి. అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది మనకు పెసరా గ్రీన్కి navy blue colour combination, yellow కలర్కి ఫిరోజీ బ్లూ, బ్లూ కలర్కి pink colour combination and violet కలర్కి బ్రిక్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్, సపోటా కలర్కి స్నఫ్ కలర్ కాంబినేషన్, రెడ్కి వచ్చేసరికి పెసర green colour combination. So colours కూడా మీరు చూసినట్టయితే బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. సో ఈ కలెక్షన్లో మీకు నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి. బట్ నేను షూర్గా చెప్తాను, ఇలాంటి కలెక్షన్ అనేది బయట మీరు ఎక్కడ వెతికినా కూడా ఈ కాస్ట్కి అయితే ఎక్కడ కూడా పాసిబుల్ కాదండి. హోల్సేల్ ప్రైస్లో మీరు తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. And next beautiful collection ten పట్టి శారీస్, మోస్ట్ ట్రెండింగ్ అండి. లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పటి వరకు కూడా ఏమాత్రం క్రేజ్ తగ్గినటువంటి శారీస్ ఏదైనా ఉన్నాయంటే టెన్ పట్టి అండి. చాలా బాగుంటుంది. పెట్టుబడులకైనా డైలీ వేర్ యూస్కైనా కూడా బాగుంటాయండి. వీటిలో మనకు బాందిని డిజైన్ ఉంటుంది, షిబోరి ప్యాటర్న్ ఉంటుంది. కలర్స్ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్.
ప్రతి శారీకి కూడా కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుందండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదెలా అండి కాస్ట్ ఎట్లా?
Three hundred madam.
Three hundred rupees. Okay, so మీరు బల్క్గా కావాలన్నా సింగిల్స్గా కావాలన్నా కూడా హ్యాపీగా మీరు తీసుకోవచ్చండి. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. డిజైన్స్ అయితే మాత్రం సూపర్ డిజైన్స్ ఉన్నాయి అండ్ చాలా చాలా బాగున్నాయండి ఈ శారీస్ వచ్చేసరికి. సో చూసారు కదా ఈ రోజు వీడియోలో కాటన్ శారీస్ అనేది నేను ఆరాధన సిల్క్స్ నుంచి అయితే నేను చేశానండి. మంచి కలెక్షన్ ఉంటుంది వీరి దగ్గర, ఎవరు మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీస్ మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.